Hi viewers, welcome to our V C E A A P YouTube channel. అందులో గుండె చప్పుడు ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపుతున్న మా యొక్క ఛానల్ని మీరందరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మా యొక్క వీడియోస్ని షేర్ చేసి, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.
నా పేరు Ravindra Babu, State President, Visually Challenged Employees Association, AndhraPradesh. నేను ఇక్కడ ఒక పీడిఎఫ్ పోస్ట్ చేయటం జరిగింది. అదేమిటంటే letter number two eight six nine eight six eight oblique two thousand twenty five dated three seven two thousand twenty five issued by Director, Differently Abled and Senior Citizens Welfare, Government of AndhraPradesh. మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సరం ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదున గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు సాంఘిక సంక్షేమ మరియు విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శ్రీ డోలా బాలవీరాంజనేయ స్వామి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి State Advisory Committee under Rights of Person with Disabilities Act two thousand twenty five మీటింగ్లో ఆ కమిటీ సభ్యునిగా ఏదైతే ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో వారు మధ్యలో డిజేబుల్డ్ అయినప్పుడు వారి సర్టిఫికెట్ని సర్వీస్ రిజిస్టర్లో ఎంట్రీ చేసే నిమిత్తం స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు లేకపోవడంతో నలభై శాతం వికలాంగత్వం లేనప్పటికీ కూడా సదరంలో నలభై శాతం ధృవీకరణ పత్రాలను సంపాదించుకొని సర్వీస్ రిజిస్టర్లో వారి యొక్క డిజేబుల్డ్ సర్టిఫికెట్ని ఎంట్రీ వేయించుకుంటున్నారని, దీనివలన నిజమైనటువంటి వికలాంగులకు అన్యాయం జరుగుతుందని ఇటీవలే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్స్ పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ ఎవరైతే ఉన్నారో ఆ సామాజిక పెన్షన్లు తీసుకునేటువంటి ప్రతి ఒక్క వారి సర్టిఫికెట్టు వెరిఫై చేస్తున్నటువంటి క్రమంలో అనేక వికలాంగత్వ ధృవీకరణ పత్రాలు వారికి ఉన్నటువంటి వికలాంగత్వానికి వ్యతిరేకంగా కొంతమందికి అయితే వంద శాతం వికలాంగత్వం ఉన్నప్పటికీ కూడా సర్టిఫికెట్లో ఇరవై శాతం కూడా ఫిజికల్గా లేని పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామందిని అధికారులు చెక్ చేసి వారి సర్టిఫికెట్లను రద్దు చేయటం కూడా జరిగింది. కాబట్టి ఈ వికలాంగత్వ ధృవీకరణ పత్రాలని ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి సంబంధించి సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేసేటువంటి క్రమంలో స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు ఉంటే బాగుంటుందని చెప్పేసి VisuallyChallenged EmployeesAssociation రాష్ట్ర అధ్యక్షునిగా స్టేట్ అడ్వైజరీ బోర్డు కమిటీ మెంబర్గా నేను రిక్వెస్ట్ చేసినటువంటి రిప్రజెంటేషన్ని గౌరవ మంత్రివర్యులు Principal Secretary Women Development Child Welfare and Differently Abled Welfare వారికి ఫార్వర్డ్ చేస్తూ నెససరీ యాక్షన్స్ తీసుకోవాల్సిందని చెప్పేసి ఆదేశించినటువంటి క్రమంలో గౌరవ Principal Secretary Women Development and Differently Abled Welfare వారు Director Differently Abled and Senior Citizens Welfare వారికి దాన్ని ఫార్వర్డ్ చేస్తూ దీని మీద స్పష్టమైనటువంటి గైడ్ లైన్స్ ఇష్యూ చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది.
దానిలో భాగంగానే గౌరవ Director Differently Abled and Senior Citizens Welfare Raviprakash Reddy గారు నేను పైన ఉదహరించినటువంటి లెటర్ నెంబర్ ద్వారా ది మూడు జూలై రెండు వేల ఇరవై ఐదున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల కలెక్టర్లకి మరియు అన్ని హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్కి President Visually Challenged Employees Association AndhraPradesh ఇచ్చినటువంటి, అంటే మనం ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ని ఫార్వర్డ్ చేస్తూ కొన్ని స్పష్టమైనటువంటి సూచనలను ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వారు డిజేబిలిటీ సర్టిఫికెట్ని సర్వీస్ రిజిస్టర్లో ఎంట్రీ వేయమని వచ్చినప్పుడు పాటించాలని చెప్పేసి కొన్ని ఆదేశాలను జారీ చేయటం జరిగింది. ఇవి ఏవైతే ఉన్నాయో ఆ ఆదేశాలు బై బర్త్ హ్యాండిక్యాప్డ్ అయినప్పటికీ కూడా రిక్రూట్మెంట్ టైంలో సదరం సర్టిఫికేట్ ఆధారంగానే కాకోకుండా సెకండ్ వెరిఫికేషన్ కోసం రీజనల్ మెడికల్ బోర్డ్స్ని గవర్నమెంట్ ఆఫ్ AndhraPradesh ప్రీవియస్గా జీవో నెంబర్ యాభై నాలుగు ప్రకారం ఏవైతే వైజాగ్లో బ్లైండ్కి సంబంధించి రీవె రీవెరిఫికేషన్ కోసం అప్ అప్లేట్ మెడికల్ అథారిటీగా రీజనల్ ఐ హాస్పిటల్ విశాఖపట్నాన్ని, అలాగే ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ కోసం కింగ్ జార్జ్ హాస్పిటల్ విశాఖపట్నాన్ని, అలాగే డెఫ్ అండ్ డెమ్ వారి కోసం రీజనల్ ఈఎన్టీ హాస్పిటల్ విశాఖపట్నాన్ని ఎంపిక చేశారు.
అక్కడికి పంపి రీవెరిఫికేషన్ చేస్తున్నటువంటి సందర్భంలో అదే పద్ధతిని ఇన్ సర్వీస్లో ఉండి డిజేబుల్డ్ అయినటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఫాలో అవ్వమని చెప్పేసి మనం రిక్వెస్ట్ చేసినటువంటి రిప్రజెంటేషన్ ఆధారంగా చేసుకుని ఏదైతే ఇరవై ఒక్క డిజేబిలిటీస్కి సంబంధించి G O number thirty six para ఫైవ్లో మెన్షన్ చేశారో, ఎవరైతే వికలాంగత్వ ప్రయోజనాలను పొందడానికి వారి యొక్క వికలాంగత్వ ధృవీకరణ పత్రాన్ని సబ్మిట్ చేసినటువంటి క్రమంలో వాటి వాస్తవికతను తెలుసుకోవడం కోసం వాటిని రీజనల్ మెడికల్ బోర్డుకి పంపించాల్సినటువంటి అవసరం ఉందని, ఎవరైనా ఆ యొక్క ధృవీకరణ పత్రాలను తప్పుగా సృష్టించుకొని ఆ ప్రయోజనాలను పొందడానికి ప్రయత్నించిన వారిపై వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారులోని సెక్షన్ నైంటీ వన్ ప్రకారం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి రెండు సంవత్సరాల జైలు శిక్ష లేక లక్ష రూపాయల జరిమానా కూడా, లేని పక్షంలో రెండింటినీ కూడా విధించవచ్చని చెప్పేసి స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అలాగే ఇటువంటి సర్టిఫికేట్ జారీ చేసినటువంటి అధికారులపై కూడా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవచ్చని section ninety one of Rights of Person with Disabilities యాక్ట్లో పేర్కొన్న విధంగా చర్యలకు సిఫార్సు చేయాలని, ఈ యొక్క జీవో నెంబర్ థర్టీ సిక్స్లోని పారా ఫైవ్ని, అలాగే section ninety one of Rights of Person with Disabilities యాక్ట్ని పరిగణనలోకి తీసుకుని ఎవరైతే ఇన్ సర్వీస్లో వికలాంగులమై వికలాంగులమయ్యామని ధృవీకరణ పత్రాలను సబ్మిట్ చేస్తున్నారో వారి వికలాంగత్వ ధృవీకరణ పత్రాన్ని సర్వీస్ రిజిస్టర్లో ఎంట్రీ చేసేటువంటి క్రమంలో ఈ ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలని చెప్పేసి గౌరవ డైరెక్టర్ గారు ఆల్ హెచ్ఓడిస్ని అండ్ ఆల్ the district కలెక్టర్స్ని ఆదేశించడం జరిగింది. ఇది Visually Challenged Employees Association Andhra Pradesh సాధించిన మరో చారిత్రక విజయంగానే నేను అభివర్ణిస్తాను. ఎందుకంటే నిజమైనటువంటి వికలాంగులకు అన్యాయం చేసే విధంగా ట్రాన్స్ఫర్ల కోసమో ప్రమోషన్ల కోసమో వికలాంగత్వ ధృవీకరణ పత్రాలని మార్కెట్లోకి వెళ్ళి సరుకులు కొనుక్కున్నట్టు కొనుక్కొచ్చుకొని వాటిని సర్వీస్ రిజిస్టర్లో ఎంట్రీ వేయించుకొని తీవ్రమైనటువంటి వికలాంగత్వంతో బాధపడుతున్నటువంటి ఎంతోమంది వికలాంగులకు అన్యాయం చేస్తున్నటువంటి అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో వీరు చేసే పనుల వలన నిజమైనటువంటి వికలాంగులు అటు సమాజంలో కానీ ఇటు అధికారుల దగ్గర కానీ కొన్ని ప్రయోజనాలను కోల్పోవలసి వస్తున్నటువంటి పరిస్థితుల్లో, ఉదాహరణకి AndhraPradesh టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ వచ్చినటువంటి సందర్భంలో గౌరవ కమిషనర్ గారిని కానీ అలాగే ప్రధాన ఉద్యోగ సంఘ నాయకులు కూడా వారు మెయిన్గా ఎత్తి చూపినటువంటి అంశం, వాళ్ళు బండి మీద వస్తారు, బ్లైండ్స్ అని చెప్పుకుంటారు, అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారు, మాకన్నా బాగా కనిపిస్తుంది వాళ్ళకి. అలాగే అతనికి ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ అని చెప్తాడు, ఒక ఏలు ఉండదు, అన్నింటిలోనూ పార్టిసిపేట్ చేస్తాడు. డెఫ్ అండ్ డెమ్ అని చెప్తాడు, మాకన్నా స్పష్టంగా వినిపిస్తుంది. ఇటువంటి వ్యక్తుల్ని మేము చే చూస్తూ ఏ విధంగా మీకు సంబంధించినటువంటి ప్రయోజనాలని మీకు కల్పించే విషయంలో సపోర్ట్గా నిలబడమని మమ్మల్ని కోరుతున్నారని ప్రశ్నించిన సందర్భంలో కొంతమంది వ్యక్తులు చేసేటువంటి పనులకి వికలాంగ సమాజం మొత్తం నష్టపోకూడదు కాబట్టి పిల్లిమేడలో ఎవరో ఒకరు గంట కట్టి ప్రభుత్వం నుంచి ఆదేశాలు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతోనే VisuallyChallenged EmployeesAssociation ముందుకు వచ్చి ఈ స్పష్టమైనటువంటి ఆదేశాలను రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల కలెక్టర్లకి మరియు అన్ని హెడ్ ఆఫ్ the departments కూడా పంపించడం జరిగింది. ఈ విషయంలో మనకి మన యొక్క రిప్రజెంటేషన్ స్పష్టంగా చదివి నిజమైనటువంటి వికలాంగులకు న్యాయం చేయటం కోసం స్పష్టమైన ఆదేశాలను జారీ చేసినటువంటి గౌరవ Director Differently Abled and Senior Citizens Welfare Shri Raviprakash Reddy గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎవరైతే ఫ్రాడ్లెంట్గా మన వికలాంగుల రిజర్వేషన్లను కానీ లేకపోతే వికలాంగుకు కల్పించినటువంటి ప్రయోజనాలను కానీ పొందడానికి ప్రయత్నిస్తారో వారి విషయంలో మన వికలాంగ సమాజం మొత్తం జాగరూకతతో ఉండి మన ప్రయోజనాలను కాపాడుకునే విధంగా ముందుకు వెళ్ళాలని, ఈ ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే విధంగా మీ మీ శాఖల్లో ఉన్నటువంటి, మీ మీ ఆఫీసుల్లో ఉన్నటువంటి ఎవరైతే నకిలీ వికలాంగులు ఉన్నారో వారి విషయంలో ఎక్కడా రాజీ పడాల్సినటువంటి అవసరం లేదని పిలుపునిస్తూ, ఒక ఎస్సీ ఒక ఎస్టీ ధృవీకరణ పత్రాన్ని కుల ధృవీకరణ పత్రాలుగా తీసుకొచ్చి నకిలీ ఎస్సీ నకిలీ ఎస్టీగా సర్వీస్ రిజిస్టర్లోనో లేకపోతే వాటి ప్రయోజనాలను పొందడానికి ఎంతగా భయపడతారో అదేవిధంగా మన యొక్క Rights of Person with Disabilities Act కూడా అంతే కఠినంగా ఉందనేటువంటి విషయాన్ని ఈ యొక్క సమాజానికి మనమే చేరవేసి, ఒక్క మాటలో చెప్పాలంటే వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారులోని సెక్షన్ నైంటీ వన్లో వికలాంగత్వ ధృవీకరణ పత్రాన్ని దుర్వినియోగం చేయడానికో వాటి ద్వారా ప్రయోజనాలను పొందడానికి నకిలీ వికలాంగులు ప్రయత్నించినట్లయితే వారిని జీవితాంతం ప్రభుత్వ ఉద్యోగానికి దూరంగా ఉండేటట్లు డీబార్ చేయమని చెప్పేసి కూడా స్పష్టంగా పేర్కొన్నది. కాబట్టి వీటినన్నింటినీ కూడా మనం అందరికీ చేరవేసే విధంగా ఈ గైడ్ లైన్స్ని వైడ్ పబ్లిసిటీ చేయవలసిందిగా ప్రతి ఒక్క పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ ఎంప్లాయీని రిక్వెస్ట్ చేస్తూ thank you, thank you and all.